K B R news కి స్వాగతం.
టీడీపీ కుటుంబం సంఖ్య పెంచే బాధ్యత ప్రతి ఒక్కరూ తీసుకోవాలని ప్రత్తిపాడు ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ అన్నారు. ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ ఆదేశాల మేరకు ప్రత్తిపాడు నియోజకవర్గ టీడీపీ శ్రేణులకు టెలిగ్రామ్, వాట్సాప్ల ద్వారా టీడీపీ పార్టీ సభ్యత్వ నమోదుపై అవగాహన సదస్సు నిర్వహించారు. పార్లమెంట్ కోఆర్డినేటర్ శివశంకర్ పార్టీ శ్రేణులకు సభ్యత్వ నమోదుపై శిక్షణ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే సత్యప్రభ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆవిడ మాట్లాడుతూ టీడీపీ కుటుంబం సంఖ్య పెంచే బాధ్యత ప్రతి ఒక్కరూ తీసుకోవాలని ఆమె శ్రేణులకు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో టీడీపీ శ్రేణులు పాల్గొన్నారు.
కలుపుకుంటూ వెళ్ళాలి. వారి సలహాలను కూడా మనం తీసుకోవాలి. ఒక్కొక్క సమస్యకి ఒక్కొక్కరు ఒక్కొక్క పరిష్కారం చెప్తారు. కుటుంబంలోనే ఉన్న నలుగురికి నాలుగు అభిప్రాయాలు ఉంటాయి. అదేవిధంగా మన నియో మనం కూడా ఉన్న పది మందిలో పది మందికి పది అభిప్రాయాలు ఉంటాయి. అందరిది ఒకటే ఉండాలని లేదు. నా అభిప్రాయం వేరు, మీ అభిప్రాయం వేరు ఉంటుంది. కానీ చివరిగా మనం ఏది మంచి, మన నియోజకవర్గానికి ఏది మంచి ఏది చెడ అని తెలుసుకుని ముందుకు వెళ్ళాలని యువతకు కూడా మనం నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. గౌరవం ఉంటుంది. మేము ఎన్నో ఏళ్ళుగా కష్టపడి ఈ కష్ట నష్టాలన్నింటినీ భరిస్తూ మేము ఈ స్థానంలో ఉన్నాము అంటే అందరికీ ఖచ్చితంగా కష్టపడిస్తాను. మీరు ఏదైతే ఇన్నేళ్ళుగా మీరు కష్టకాలంలో నాతో పాటు ఉండి నన్ను ఇలా ముందుకు ధైర్యంగా నడిపిస్తున్నారో ప్రతి ఒక్కరి కష్టాన్ని నేను గుర్తిస్తాను అని దాన్ని మిమ్మల్ని అందరినీ మరొకసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇకపోతే నేను ఈ నియోజకవర్గానికి శాసనసభ్యురాలుగా ఎన్నికైన తర్వాత ముఖ్యమైన సమస్యలన్నింటినీ నేను మన నాయకులు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. మొట్టమొదటిగా ఈ రహదారుల సమస్య, ఏదైతే రహదారుల సమస్య ఉందో దాని గురించి వివరించి ప్రతి గ్రామంలో ముఖ్యంగా కావాల్సిన ఈ సమస్యలన్నింటినీ వారికి వివరించడం జరిగింది. దానికి సందర్భంగా వారి అనుగుణంగా మన నియోజకవర్గానికి మొత్తం మీద బీటీ రోడ్లు అయితే, సీసీ రోడ్లు అయితే పన్నెండు కోట్లు శాంక్షన్ చేయించడం జరిగింది మొట్టమొదటి విడతగా. అందులో నియోజకవర్గానికి మండలాల వారీగా చూసుకుంటే ఏలేశ్వరం మండలానికి లక్ష కోటి డెబ్బై తొమ్మిది లక్షలు, మూడు కోట్ల యాభై ఎనిమిది లక్షలు, శంఖవరం మండలానికి రెండు కోట్లు, రౌతులపూడి మండలానికి రెండు కోట్ల యాభై ఆరు లక్షలు సీసీ రోడ్లు శాంక్షన్ చేయించడం జరిగింది. ఇది మొదటి విడతగా మనం మన నాయకుల్ని నేను సంప్రదించి వివరించగా ఇది మనకు శాంక్షన్ అవడం జరిగింది. అలాగే బి ఐటీడీఏ తరపున బీటీ రోడ్ల నిమిత్తం ఐదు కోట్ల పాతిక లక్షలు శాంక్షన్ చేయించాం. ఇలా ఒక్కొక్కటి మనం ముందుకు వెళ్తున్నాం. ప్రతి సమస్యని దాటుకుంటూ మనం అది ఎలా పరిష్కరించాలి, నాయకులతో దాన్ని నేను ఎలా వివరించాలి అన్నది మీ అందరి సలహాలు తీసుకుని, మీ అందరి అభిప్రాయాలు తీసుకుని ముందుకు వెళ్ళి ఖచ్చితంగా మనకి కావాల్సింది మీ అందరి సహకారం. నాకు మీ అందరూ నా వెంట నిలబడి మేము ఉన్నామమ్మా నా ధైర్యమే నాకు కావాలి. నేను వెళ్ళి అక్కడ ధైర్యంగా నేను మాట్లాడు. అంగన్వాడీలు నిన్న నిన్న సందర్భించిన మీటింగ్లో కూడా చెప్పడం జరిగింది. అంగన్వాడీ బిల్డింగ్స్ లో వారు మనకు సేవలు అందిస్తున్నారు, కూడా త్వరలోనే జరుగుతాయి. వీటిలన్నింటినీ కూడా త్వరలోనే మనం అన్ని ఈ సీసీ రోడ్లు అయితేనే.